Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి పెన్షనర్స్ భవనంలో శ్రీ యోగివేమన జయంతి కార్యక్రమం. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ భవనంలో ప్రెసిడెంట్ అబుబకర్, కోశాధికారి జెన్నే కుల్లాయి బాబు ఆధ్వర్యంలో సోమవారం శ్రీ యోగివేమన జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొదట శ్రీ యోగివేమన చిత్రపటానికి కోశాధికారి జెన్నే కుల్లాయి బాబు, సెక్రటరీ రామ్మోహన్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వక్తలు మాట్లాడుతూ వేమన ప్రజాకవి, సంఘ సంస్కర్త, "విశ్వదాభిరామ వినురవేమ" అనే మకుటంతో వేమన రాసిన పద్యాలు తెలుగువారికి సుపరిచితాలు. వేమన సుమారు పదమూడు వందల అరవై ఏడు నుంచి పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది మధ్య కాలంలో జీవించాడు. వేమన ఏ కులానికి చెందినవాడు అనే దానిపై భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. సిపి బ్రౌన్ ద్వారా పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో పుస్తక రూపంలో తొలిసారిగా వెలుగులోకి వచ్చాయి. పామరులకు కూడా అర్థమయ్యే భాషలో పద్యాలు చెప్పి ప్రజల్ని మెప్పించాడు. ఆటవేలదితో అద్భుతమైన కవిత్వం, అనంతమైన విలువ గల సలహాలు, సూచనలు, విలువలు, తెలుగు సంగతులు ఇమిడ్చాడు అని కోశాధికారి జెన్నే కుల్లాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబుబకర్, కోశాధికారి జెన్నే కుల్లాయి బాబు, సెక్రటరీ రామ్మోహన్, శైక్షావళి, ఫక్రుద్దీన్, నారాయణ రెడ్డి, దేవదాస్, లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణ శెట్టి, భీమలింగ, సుబ్బూర్, విజయభాస్కర్ రెడ్డి, శామ్యూల్, రామదాసు తదితరులు పాల్గొన్నారు.